నమ శివాయ శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. రోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు ఒక స్త్రీ మీపై పగపట్టి శారీరకంగా మానసికంగా మీకు హాని చెయ్యడానికి శత విధాల ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే గతంలో తెలిసి తెలియక మీరు చేసిన పొరపాటు వల్ల ఆమె గాయపడింది కాబట్టి మీకు హాని చెయ్యడానికి ప్రయత్నిస్తుంది. మీకు హాని జరగకుండా ఉండడం కోసం మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా ప్రార్థించి బయటకు వెళ్ళండి. మీకు ఎటువంటి హాని జరగదు. ఎల్లప్పుడూ మీ మనసులో మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉండడం వల్ల మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే మీకు ప్రతికూలంగా ఉన్న ప్రతిదీ మీకు అనుకూలంగా మారుతుంది. రాను రాను వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి అభివృద్ధి గోచరిస్తుంది. మీకు వీలున్నప్పుడల్లా దైవ దర్శనం చేసుకుంటూ ఉండండి. స్థిరాస్తి విషయాలలో మీకు మేలు కలుగుతుంది. స్త్రీల విషయంలో అసలు జోక్యం చేసుకోకుండా ఉండడం వల్ల మీకు అపకీర్తి రాకుండా ఉంటుంది. పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇస్తే అనారోగ్య సమస్యలు చాలా వరకు రాకుండా ఉంటాయి. ఇతరులకు మేలు చెయ్యాలన్న ఆలోచనలలో ఎక్కువగా ఉంటారు. కానీ వారికి మేలు చెయ్యాలి అనుకున్నా సరే వారు మాత్రం మీ గురించి చెడుగానే అనుకుంటారు. వాళ్లకు మీరు చెడ్డే చేశారని అంటారు. అందుకే ఎవరి విషయాల గురించి ఆలోచించకుండా మీ గురించి మీరు ఆలోచించుకుంటే మీ భవిష్యత్తు బాగుపడుతుంది. రానున్న రోజుల్లో గృహ వాహన వస్తు వస్త్ర లాభాలను పొందుతారు. శుభకార్య ప్రయత్నాలు మంచిగానే నెరవేర్చుకుంటారు. అలాగే ముఖ్యమైన కార్యక్రమం ఒకటి నెరవేర్చుకుంటారు. ఆకస్మిక ధనలాభం గోచరిస్తుంది. పెద్ద పెట్టుబడి పెట్టి ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు మాత్రం పెద్దల సలహా తీసుకోండి. వాళ్ళు అనుభవంతో చెప్పే మాటలు వినడం వల్ల మీకు అధిక లాభాలుంటాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబంతో ఆనందంగా సంతోషంగా కాలం గడుపుతారు. ఎవరికైనా సరే మీరు చెయ్యగల సహాయం చేస్తారు. శత్రు బాధలు తొలుగుతాయి. రుణ బాధల నుంచి విముక్తి పొందుతారు. మీరు చేసే పనులకు కొంత ఆటంకాలు ఏర్పడినా సరే చివరికి విజయం సాధిస్తారు. ఏదో ఒక విషయం మిమ్మల్ని మనస్తాపానికి గురిచేస్తుంది. పిల్లల పట్ల మిక్కిలి పట్టుదల పనికిరాదు. పగ సాధించే ప్రయత్నాన్ని వదిలివేస్తే మీకు అన్ని విధాలా మేలు కలుగుతుంది. నూతన కార్యక్రమాలకి రూపకల్పన చేస్తారు. విలాసాన్ని పొంది ఇష్టమైన వారితో సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ఎవరితోనూ విరోధం ఏర్పడకుండా ఉండాలి అంటే మీ నోటిని అదుపులో ఉంచుకోవడం మంచిది. ఇంట్లో చిన్న చిన్న సమస్యలు వస్తాయి. పరిస్థితులను మీ అదుపులో ఉంచుకోండి. రోజు ఈ రాశివారి పరిహారం. చెక్కతో చేసిన స్వస్తిక్ను మీ సింహద్వారం పైన పెట్టడం ద్వారా మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. రాశివారి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.